palakurthi మండలంలో ఉన్న సోమేశ్వరనాథ శివాలయంకి రావడం జరిగింది.
దాదాపుగా 1200 సంవత్సరాల క్రితం యోగులు తపస్సు చేయగా యోగుల తపస్సుకు మెచ్చి ఇక్కడ స్వామివారు స్వయంభూలింగంగా వెలిసినటువంటి స్వామి. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివ అని మనకు పురాణంలో శ్లోకం కూడా చెప్పబడింది. ఇదంతా కూడా ఒకటే కొండ ఇట్లా చీల్చుకొని ఇటు శివుడికి అటు లక్ష్మీ నరసింహస్వామి కూడా ఏక ప్రదక్షిణ మార్గంగా అడుగు ఒకటే గుండు చీల్చుకొని అది కూడా సహజసిద్ధంగా వెలిసినటువంటి ప్రదక్షిణ మార్గం. దాదాపు ఇక్కడ మనకు శ్రావణ మాసం చివరి 5 రోజులు స్వామివారికి ఆ పత్రి మారేడు పత్రితో లక్ష బిల్వార్చన, ఆ నరసింహస్వామికి తులసి అర్చన, అమ్మవారికి చండీ హవన కార్యక్రమాలు చివరి 5 రోజులు జరుగుతాయి.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నారమ్మా ఇక్కడికి మీరు?
22 సంవత్సరాల నుంచి వస్తుంది.
22 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారా? అంటే కోరుకున్న కోరికలు నెరవేరినాయి?
మా ఇద్దరు పాపల దేవుడి పేరే.
అవునా? హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు నేను వచ్చేసి palakurthi మండలంలో ఉన్న సోమేశ్వరనాథ శివాలయంకి రావడం జరిగింది. ఇక్కడ చాలా పవర్ఫుల్ ఇక్కడ అండ్ స్వయంభూ శివాలయం ఇక్కడ. ఈ యొక్క శివాలయం గురించి అందరికీ తెలియచేయాలి. నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. నేను నిజంగా నాకు దర్శన భాగ్యం అనేది చాలా చాలా బాగా జరిగింది. సో ఈ గుడి యొక్క ప్రాముఖ్యత, అసలు ఈ యొక్క శివాలయం ఎప్పుడు వెలిసింది, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉన్నారు ఇక్కడ. అంటే ఈ గుడి యొక్క ప్రాముఖ్యత అనేది ఎట్లా తెలుసుకోవాలనే గురించి మనం ఇక్కడ పూజారి గారితో మనం మాత్రం తెలుసుకుందాము. అంటే మనకి ఇక్కడ టెంపుల్ గురించి నాకు అంతగా పూర్తిగా ఏం తెలియదు కాబట్టి ఇక్కడ అయ్యగారిని అడిగి మనం తెలుసుకుందాం అంతా కూడా. ఒక్కసారి గుడి మొత్తం కూడా చూద్దాం రండి ఒకసారి.
ఇక్కడ ఆలయం యొక్క పండితులు ఇక్కడే ఉన్నారు. ఈ యొక్క గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా ఇక్కడ తెలుసుకుందాం మనం ఇక్కడ. నమస్కారం అయ్య గారు, మీ పేరు?
నమస్తే. నమస్తే అండి. దేవగిరి అనిల్ శర్మ.
ఇక్కడ సోమేశ్వర ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటి? నిజంగా ఇక్కడ అంటే palakurthi అనగానే మనకు గుర్తొచ్చేది సోమేశ్వర ఆలయము. ఇక్కడ స్వయంభూ శివాలయం అని చెప్పేసి అని అంటారు. సో నేను ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నాను, ఆ భాగ్యం కలిగింది ఇక్కడ నాకు.
ఓకే, శుభం.
సో ఒకసారి ఈ యొక్క టెంపుల్ గురించి చెప్తారా ఒకసారి?
ఓకే అమ్మా. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. దాదాపుగా 1200 సంవత్సరాల క్రితం యోగులు తపస్సు చేయగా యోగుల తపస్సుకు మెచ్చి ఇక్కడ స్వామివారు స్వయంభూలింగంగా వెలిసినటువంటి స్వామి. అదేవిధంగా పక్కన నామాలాకారంగా లక్ష్మీ నరసింహస్వామి కూడా వెలిసినటువంటి స్వాములు ఇక్కడ. హరిహర క్షేత్రం, ఇక్కడ హరిహరులకు భేదం, శివుడికి ఉన్నట్టు విష్ణుమూర్తికి భేదం లేనటువంటి ప్రతీతి. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివ అని మనకు పురాణంలో శ్లోకం కూడా చెప్పబడింది. ఒక వృద్ధురాలు ముసలావిడ రోజు కూడా గుట్ట చుట్టూ రోజు ప్రదక్షిణం చేసేదంట. స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి, అమ్మా నువ్వు అంత కష్టం ఎందుకు పడుతున్నావు, రేపటి నుంచి నా దగ్గర నుంచే చెయ్యి ప్రదక్షిణం చెప్పేసరికి ఆ వృద్ధురాలు తెల్లారి కొండ మీదకి పైకి వచ్చి చూసుకునేసరికి ఇదంతా కూడా ఒకటే కొండ ఇట్లా చీల్చుకొని ఇటు శివుడికి అటు లక్ష్మీ నరసింహస్వామి కూడా ఏక ప్రదక్షిణ మార్గంగా అడుగు ఒకటే గుండు చీల్చుకొని అది కూడా సహజసిద్ధంగా వెలిసినటువంటి ప్రదక్షిణ మార్గం. స్వామివారికి శుద్ధికి నిదర్శనం పైన తేనె తెట్టెలు ఉంటాయి. ఎవరైనా అపశుభ్రంగా కానీ హేళనాభావంగా కానీ ఏమైనా మొక్కులు మొక్కుని తీర్చుకోకున్నా తప్పనిసరి వెంబడిస్తాయనేటువంటి ప్రతీతి ఇప్పటికి కూడా ఉంది. ఇక్కడ ఈ సోమేశ్వరుని సోమనాథ మహాకవి పూర్వీకులు కూడా ఈ స్వామివారిని ఆరాధించినట్టుగా భస్మ పురాణం, పండితారాధ్య చరిత్రలు తెలుస్తా ఉంది. మరి ఆరాధించారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఈ సోమేశ్వరుడి పేరు సోమేశ్వరుడు అయితే అదే సోమనాథ మహాకవికి సోమనాథుడు అని పేరు పెట్టినట్టుగా మనకు తెలుస్తా ఉంది. భక్తి ప్రధానం. దాదాపుగా ఇక్కడికి కొండ మీదకి 316 మెట్లు పైకి ఉంటాయి. ఈ మధ్య కాలంలో దాదాపుగా ఒక 20-25 సంవత్సరాల క్రితమే ఇదంతా కూడా వృద్ధులను దృష్టిలో పెట్టుకొని వృద్ధులంతా కూడా స్వామివారిని దర్శించేటువంటి విధంగా ఘాట్ రోడ్ కూడా చేయడం జరిగింది. దాదాపుగా ఒక 35 సంవత్సరాల క్రితం స్వామివారి దగ్గరికి ఒక్కొక్కరు పాక్కుంటూ వెళ్ళి, పడుకుంటూ పాక్కుంటూ వెళ్ళి ఒకరు దర్శనం చేసుకున్నాక వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చేంత వరకు కూడా మళ్ళీ ఇంకొకరు వెళ్ళేటువంటి మార్గమే ఉండేది. భక్తులను దృష్టిలో పెట్టుకొని భక్తుల ఆర్థిక సహాయంతో ఆ రెండు గుహలు కూడా అంతా కూడా తొలవడం జరిగింది. దాదాపు ఇక్కడ మనకు శ్రావణ మాసం చివరి 5 రోజులు స్వామివారికి ఆ పత్రి మారేడు పత్రితో లక్ష బిల్వార్చన, ఆ నరసింహస్వామికి తులసి అర్చన, అమ్మవారికి చండీ హవన కార్యక్రమాలు చివరి 5 రోజులు జరుగుతాయి. అదేవిధంగా కార్తీక మాసంలో కార్తీక మాసం అంతా కూడా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు రోజు కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కార్తీక పౌర్ణమి, కార్తీక మాసంలో విశేషమైనటువంటి పౌర్ణమి రోజు అరుణాచలంలో, అదేవిధంగా శబరిమలలో ఏ విధంగా మకర సంక్రాంతి రోజు జ్యోతి ఏ విధంగా వెలిగిస్తారో ఇక్కడ కార్తీక పౌర్ణమి సాయంత్రం 7:30 గంటలకి స్వామివారి శిఖరం దగ్గర ఆ అఖండ జ్యోతి అనేటువంటి విధంగా అక్కడ ముట్టేయడం జరుగుతుంది. ఆ ముట్టేయడంతో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపుగా ఒక 30-35 గ్రామాలంతా కూడా ఈ స్వామిని ఆ జ్యోతి స్వరూపంలో ఈ సోమేశ్వరుని ఆ దర్శనం చేసుకుంటారు. మిగతా వాళ్ళంతా కూడా ఈ గుట్ట ప్రాంతం అంతా కూడా దీపాలు ఎవరి తోచినటువంటి విధంగా దీపాలంతా కూడా చేసి వారంతా కూడా మనసారా ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి స్వామివారికి విశేషంగా అభిషేకం చేసి వాళ్ళ ఈప్సితాలను, అంటే కొంతమందికి సంతానం కావాలనేటువంటి వాళ్ళంతా కూడా వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని ఒక ముడుపు కట్టి మళ్ళీ వెళ్ళేటువంటి సమయంలో మళ్ళీ అతి కొద్ది రోజుల్లోనే మాకు భాగ్యం కలిగింది, మాకు సంతానం కలిగింది అనేటువంటి భాగ్యంతో మళ్ళీ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని అభిషేకం చేసి తొట్టె కట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు గురించి, వాళ్ళ ఈప్సితలు ఏ విధంగా అయితే పిల్లల చదువుల గురించి కావచ్చు, ఏ విధంగా స్వామివారికి ఆ సంకల్పంతో వాళ్ళు స్వామివారికి ఏ విధంగా అభిషేకం చేస్తే అది తొందరలో స్వామివారికి ఆ అనుగ్రహం ఆ భక్తులందరికీ కూడా అనుగ్రహిస్తున్నాడు. అదేవిధంగా స్వామి విశేషమైనటువంటి సుదూర ప్రాంతాలు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వాళ్ళ ఈప్సితాలంతా కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి విశేషంగా ప్రతి 27 రోజులకు ఒకసారి ఈ శివుడికి నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం, ఆర్ద్ర నక్షత్రం సందర్భంలో ఆర్ద్ర విశేషమైనటువంటి ఉత్సవం చాలా విశేషంగా జరుగుతుంది. శుభం.
పైన టెంపుల్ అంతా కూడా ఉంటుంది. అంటే ఇక్కడ చుట్టూ తిరిగి రావాలంటే ఇక్కడ అంటే ఇక్కడ లోపల దర్శనం అంతా అయిపోయింది. ఇక్కడ చుట్టూ తిరిగి వస్తే పైన తేనెటీగలు అవన్నీ ఉంటాయని చెప్పేసి అన్నారు కదా, సో అదంతా కూడా చూద్దాం రండి.
ఈ గుడి చుట్టూ అంటే కొండ చుట్టూ తిరిగి వస్తే రెండు దర్శనాలు కంప్లీట్ అయినట్టు అంట. ఇందాక మనకు పూజారి గారు చెప్పారు కదా. సో ఒక్కసారి మనం ఆ దర్శనం కూడా అంతా కూడా చేసుకుందాం పద. ఓం నమ శివాయ, ఓం నమ చేసుకోవాలి. ఇలా గుట్ట మధ్యలోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే దర్శనం కంప్లీట్ అయినట్టంట. చూసారు కదా, ఇలా మొత్తం తిరిగి వస్తే ఆ శివయ్య స్వామికి లక్ష్మీ నరసింహ స్వామికి దర్శనం అయినట్టు అని ఇక్కడ పురాణం చెప్తాను. ఇంకా అమ్మా.
అప్పుడైతే ఇంకా ఈ మెట్లు లేకుండే. మా పిల్లలు పుట్ట ముందుకు, మొక్కుకొని ఇక్కడికి వచ్చిన.
అవునా?
మా పిల్లలు
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బట్టి వస్తున్నారమ్మా ఇక్కడికి మీరు?
22 సంవత్సరాల నుంచి వస్తుంది.
22 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారా? అంటే కోరుకున్న కోరికలు నెరవేరినాయి.
మా ఇద్దరు పాపల దేవుడి పేరే.
అవునా?
ప్రవళిక, పావని.
చూసారు ఇక్కడ ఈ గుడికి అంత ప్రాముఖ్యత.
మా పిల్లల పేర్లు, మా పిల్లల జుట్టు ఇక్కడే.
అవునా?
ఇక నా మొక్కు నెలవేరింది. మా బుజ్జి జాబ్ వస్తే దేవుడికి మీ కూర మిసాలు చేయించుకొస్తాను మొక్కిన, మొక్కేసిన చేసి పెట్టిన కదా
ఓకే ఓకే, ఆహా, ఓకే ఓకే ఓకే. అమ్మ మాటల్లో విన్నారు కదా, తప్పకుండా ప్రతి ఒక్కరూ palakurthi శ్రీ సోమ లక్ష్మీ నరసింహస్వామిని, సోమనాథ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి.
అన్న.
అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు అఖండ దీపం అమ్మది, రండి. సో మొత్తానికైతే మన అఖండ దీపం దగ్గరికైతే వచ్చేసాను. ఇక్కడ పైన చూపి చెప్పారు కదా ఇందాక స్వామివారు, కార్తీక పౌర్ణమి రోజు అఖండ దీపం ఇక్కడ వెలిగిస్తారంటే ఇక్కడ. అదే అఖండ అంటే అరుణాచలంలో శబరిమలలో వెలిగిస్తారు కదా అఖండ దీపం, సేమ్ అదేవిధంగా ఇక్కడ వెలిగిస్తారంటే. ఇక్కడ అఖండ దీపం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ అంటే అక్కడ నూనెలో కొంచెం, అక్కడ దీపంలో నూనె పోసి అక్కడ కొంచెం నూనె తీసి నెత్తి మీద రాసుకుంటారంట. ఇక్కడ కోరుకున్న కోరిక నెరవేరుతుందంట. ఇక్కడ కాయను కూడా అతకబెట్టారు చూడండి ఒకసారి. అతికింది నా కాయన. ఇలా కొంచెం నూనె తీసి ఇలా అద్దుకుంటే చాలా మంచిదంట. మొత్తానికైతే అక్కడ అఖండ దీపం దగ్గర మేము పూజ అయితే అక్కడ అయిపోయింది. ఒక్కసారి ఇక్కడ palakurthi మొత్తం కనిపిస్తుంది. ఒక్కసారి విజువల్స్ అంతా కూడా చూడండి.
ఇక్కడ వచ్చేసి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పి ఇందాక చెప్పారు కదా మనకు. అంటే గుడి చుట్టూ మొత్తం ప్రదర్శన ఇలా అయిపోయి చుట్టూ తిరిగేసి వచ్చి పైన అఖండ దీపం దగ్గర దర్శనం చేసుకొని అలా తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఇక్కడ అంటే ఏదైనా కోరిక, ఇల్లు కావాలనుకున్న వాళ్ళు కానీ, ఉద్యోగం కానీ, ప్రతి ఒక్క ఏ కోరిక కోరుకున్నా కూడా, పిల్లలు కావాలన్నా ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా నెరవేరుస్తుంది. అంటే ఇక్కడ ముడుపు కట్టుకొని ఇక్కడ బాసింగాలు అవన్నీ కడితే ఇక్కడ చూపించు ఒకసారి ఇవన్నీ. సో ఇట్లా ఇక్కడ ఈ ముడుపులు ఇవన్నీ కూడా కట్టేసి కోరిక కోరుకుండా నెరవేరుతాయి అంటే ఇక్కడ ఈ గుడి యొక్క ఇక్కడ ప్రాముఖ్యత ఇక్కడ నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఒక్కసారి, తొట్టెలు అంటే ఇండ్లు, ఆ తర్వాత బాసింగాలు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఆలయంలో చేసే యొక్క సిబ్బంది కూడా ప్రతి ఒక్కరు మన వీడియోకి సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి ఈ దేవాలయం గురించి వివరించి చెప్పండి అని చెప్పేసి చాలా బాగా సపోర్ట్ చేశారు. మీ అందరికీ కూడా thank you so మచ్ అందరికీ.
శుభం.
ఇక్కడ పాలకుర్తి సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శన భాగ్యం గురించి మనకు ఆ స్వామివారు చాలా బాగా వివరించి చెప్పారు. కోరుకున్న కోరికలు నెరవేర్చే ఆ స్వామి స్వయంభుగా వెలిసి మన భక్తులకి కోరికలు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు ఇక్కడ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారు.
సోమేష్
నిజంగా మాకు అంటే మేము ఈ యొక్క వీడియో చేయడానికి మాకు పర్మిషన్ ఇచ్చినందుకు మీకు మీ మనసు thank you తెలియజేస్తున్నాం. ఎందుకంటే itsme sneha views అందరికీ కూడా అంత మంచి జరగాలి, ప్రతి ఒక్కరికి కూడా అంత మంచి జరగాలని చెప్పేసి మనసు Thank you.
శుభం. సర్వే జనా సుఖినో భవంతు.
మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్ అందరికీ కూడా బ్లెస్సింగ్స్ దొరకాయి. సో అందరం కూడా ఎల్లప్పుడూ ఒక సంతోషాలతో సంతోషంగా కోరుకుంటున్నాం మనం అందరం కూడా. Thank you, thank you so much.